చంద్రబాబు నాయుడు గారు రా కదలిరా అంటూ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి పార్లమెంట్ నియోజకవర్గంలో సభలు జరుపుతున్నారు. అదేవిధంగా గుడివాడలో పెట్టిన సభకి పోటీగా ఎన్టీఆర్ అసోసియేషన్ తరపున కొడాలి నాని ఏర్పాటు చేసిన సభని అసలు ఎలా చూడాలంటారు?
ఇప్పుడు పురిటిగుడ్డ నొప్పులు, పురిటి పురిటి వాసన బాగున్నాడు కొడుకు. ఆడేంది నిన్నేదో ఆడేదో పీకి పాత్రేస్తాడు అన్నట్టుగా పోయాడు పక్క పార్టీలోకి. వాడికి ఇంతవరకు ఈ పురిటి గుడ్డ వాసన పోవట్లా. పురిటి గుడ్డ వాసన పోయినాడికి ఏం చేస్తాం మనం? ఆడు ఇంతవరకు మా జూనియర్ పోతుండో ఆడికెళ్ళి అదే ఆయన రాసిచ్చాడా నీకు jr ntr? నా ఫోటో పెట్టుకో, నా ఫోటో పెట్టరదాకా అని రాసిచ్చాడా నీకు? అరే కొడాలి అనలేనులే, పేరెత్తి అన్ను, నువ్వు ఒక మనిషివేనారా? నువ్వు మనిషివేనా? ఆ ప్యాకాట్లో ఈ క్లబ్బులు నాటడానికి నువ్వు మినిస్టర్వా? ఏంటో ఇది అసలు ఉద్దేశం ఏంటి? కోడి పందాలు నడుపుకోవడానికన్నా నీ మినిస్ట్రీ ఏంటి? నువ్వు చేసే పని ఏమంటావు నువ్వు? ఒక యాభై రూపాయలు ఫైన్ వేస్తారు ప్యాకెట్ ఆడితే, కోడి పందాలు అయితే ఒక వంద రూపాయలు ఫైన్ వేస్తారు, కోర్టులు అంతకంటే ఏం చేస్తారని అడిగాడు. నువ్వు మనిషివేరా? నువ్వు ఒక ఒక బాధ్యత గల వ్యక్తివా నువ్వు? తిట్టడానికి మాకు నోరుంది, తిట్టొచ్చు, బండ బూతులు తిట్టొచ్చు, కానీ అది మా సంస్కారం కాదురా బాబు. మా సంస్కారం హీనత అవుతుంది. నిన్ను తిట్టితే మా నోరు నిబ్బడుతుంది, గబ్బేసిపోతుందిరా చెత్తనాయాలని. ఇంకేం మాట్లాడతారు నువ్వు?
అంటే ఇక్కడ మరీ ముఖ్యంగా చూస్తే కనుక jr ntr ఫ్యాన్స్కి మామూలుగా ఎన్టీఆర్ అభిమానులకి మధ్య గొడవ పెట్టే విధంగా jr ntr ఫోటోలు వేసి ఇక్కడ చంద్రబాబు నాయుడు గారిని డీఫేమ్ చేసే విధంగా కొడాలి నాని చేసిన ఫ్లెక్సీలను అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఒక్కటే చెప్పనా, నేను ఇందాక ఇంతకు ముందే చెప్పాను, ఆయనకి ఇంకా పురిటిగుడ్డు వాసన బాగోలేదని. ఏం చేస్తాడు jr ntr? ఆయన చెప్పాడు కదా, మా తాత పెట్టిన పార్టీ నేను ఎప్పటికీ పోలేను, ఎక్కడ ఇక్కడే ఉంటానని చెప్పాడు కదా. అయినా కూడా ఆడి నాటడానికి ఆడి సంకనాటానికి పోతున్నారు నువ్వు. ఆడేమన్నా రాసిచ్చాడు నీకు? ఫ్లెక్సీ అంటే నేను కూడా పెట్టుకొని రావచ్చు, జగన్దో నీదో ఎవడదో అక్కడిది. అదే నువ్వు దాని రాజకీయాలు చేయాలని ఎటు ఓడిపోతావని తెలుసు నీకు, దానికని చెప్పేసి నువ్వు చంద్రబాబు నాయుడు కట్టించిన టిడ్కో ఇళ్ళనే నువ్వు పెయింట్లు వేసుకొని ఇచ్చావు. నువ్వు కట్టని అదేది ఓవర్ హెడ్ ట్యాంక్ కూడా నువ్వు రంగులు వేసుకున్నావు. ఏం చేస్తావు నువ్వు? ఏమన్నా కట్టి ఏదన్నా చేసి నీ గుడివాడికి నువ్వు ఉపయోగపడే పనులు చేసి ఉంటే జనని అంట వస్తారు, లేకపోతే రారు. ఈ కుళ్ళు రాజకీయం మూలాన నీకు ఒరిగేది ఏం లేదురా భయ్, నువ్వు పోతావు నువ్వు సంకనాకి.
ముఖ్యంగా చూస్తే కనుక సాక్షి మీడియాలో నేను డైరెక్ట్గానే అడుగుతున్నాను, సాక్షి మీడియాలో ఈ రోజు ఉదయం నుంచి ఎన్టీఆర్ గారి దగ్గర jr ntr ఫ్లెక్సీలు తీసివేయించిన బాలకృష్ణ అంటూ వాళ్ళు చేస్తున్న హడావుడిని అసలు ఎలా చూడొచ్చు అంటారు? గతంలో గతంలో చూస్తే బాలకృష్ణ గారు కూడా చెప్పారు, అతను ఎప్పుడు రావాలనిపిస్తే అప్పుడు వస్తాడు రాజకీయాలకు, అదే అతని ఇష్టం, ఎందుకు అతను లాగుతారు రాజకీయాల్లోకి అని చెప్పి బాలకృష్ణ గారు కూడా చెప్పిన విషయం చూసాం. మరి ఈ రోజు బాలకృష్ణకి అలాగే jr ntr మధ్య వీళ్ళు గొడవలు పెట్టాలని చూడటాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
రాజకీయ లబ్ధి కోసం వంద చేస్తారండి. రేపు పొద్దున్న jr ntr స్టేజ్ ఎక్కి చంద్రబాబు నాయుడు పక్కన నుంచున్నాడు అనుకో, వీళ్ళు ఏడ సంకనాగుతారు? ఏం చేస్తారు వీళ్ళు? ఏమైనా చేయగలరా? వీళ్ళ దమ్ముందా? లేదు కదా. అది మా ఫ్యామిలీ, వాళ్ళ ఫ్యామిలీ విషయం వాళ్ళు చూసుకుంటారు. నీకెందుకురా బాబు, నీకు అవసరమా? ఫ్లెక్సీలు తీసేపిస్తారు, అది ఉట్టి మాటలబ్బా. ఎవరు తీసేపిస్తారు? ఎందుకు తీసేపిస్తారు?
నిన్న గుళ్ళో ఒక చిన్న విషయం జరిగింది. ఆ టీడీపీ ఫ్లెక్సీని చించాలని చూశారు. వాళ్ళు ఎమ్మట పడేసరికి పారిపోయాడు. అంతకుముందు అదే పార్టీలో ఉన్నాడు వాడు. వాడికి అంత అవసరమా? ఫ్లెక్సీలు చించుకుంటే వచ్చే ఒరిగేదేంటి? తీసేపించింది లేదు. వాళ్ళే సాక్షి మీడియా అంటే అది వాళ్ళ మీడియా, వాళ్ళ మీడియాలో ఏమైనా మాట్లాడుకుంటారు, దానికి ఏముంది అక్కడ?
ముఖ్యంగా చూస్తే కనుక గత కొంతకాలంగా రాజకీయంలో కొత్త పుంతలు అనుకోవచ్చు. ఇటు పార్టీ వాళ్ళు అటు, అటు పార్టీ వాళ్ళు ఇటు జంప్ అయ్యే విధానంలో చేస్తున్న వ్యాఖ్యలు, ముఖ్యంగా కేశినేని నాని చేసిన వ్యాఖ్యలను ఎలా చూడాలంటారు?
ఏమండి, నాకుండే అప్పులు ఉన్నాయి, ఎట్టనా తీర్చుకోవాలి. అది ఆయనకేంది తీర్చుకోవాలి, ఈఎంఐలు కట్టలేక వస్తున్నాడు. సగం బళ్ళు అయిపోయినాయి. కేశినేని ట్రావెల్స్ సగంగా నైంటీ పర్సెంట్ అయిపోయినాయి, టెన్ పర్సెంటే తిరుగుతున్నాయి. ఆ టెన్ పర్సెంట్ బళ్ళతోటి ఏం చేయాలో అర్థం కాక ఎవరన్నాడు వాడికి టికెట్ ఈయనన్నారు ఎవడన్నా? ఏమన్నా లేదు కదా, వాడే పోయాడు, ఆయన పోయాడు. ఆడంటాం కూడా కదా, ఆయన పోయాడు. ఎందుకు పోయాడో ఆయనకే తెలియాలి. ఇప్పుడు నిన్నటిదాకా భయం చేశాడు, అప్పుడు దాకా అంతకు ముందు కూడా ఒకటి రెండు సార్లు వచ్చిన కొత్తల్లో అబ్బో ఆయన చాలా చాలా చేశాడు వాళ్ళ కార్యక్రమాలు. వాళ్ళ కార్యక్రమాలకి ఈయన చేసిన దానికి కోవట్లాగా పనిచేశాడు. నిన్న మొన్నటి దాకా ఏందో టికెట్ ఇస్తారు సీట్ ఇస్తారు కానీ వెళ్ళాడు, ఆడ కూడా లేదు. ఇంకా ఆయన చెక్క భజన చేసుకోవటం డొక్క మానికలాగా.
మరీ ముఖ్యంగా చూస్తే కనుక ఈ విమర్శలు ప్రతి విమర్శలు శృతిమించి బూతుల దాకా వెళ్తా వెళ్తున్నాయి. మరి ఎలా చూడాలంటారు? ముఖ్యంగా చూస్తే కొడాలి నాని కొడాలి నాని కానీ లేదంటే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి,
ఏమండి, టైర్లు రాళ్ళు అనకూడదులే కానీ ఒక క్లీనర్ నుంచి పైకి వచ్చిన వ్యక్తి చక్కగా మాట్లాడాలా. అదే భాష ఆయన మారట్లా. ఆ భాష మారితే బాగానే ఉంటుంది. భాష మార్చుకోమని చెప్తున్నాం. భాష మార్చుకున్నంత వరకు ఎవరిదైనా అంతే. వలవరిగా మాట్లాడే రోజా ఉంది. ఏదో ఈ మధ్య ఎందుకు తగ్గింది నాకు అర్థం కావట్లేదు. ఎందుకు తగ్గిందో నాకు, ఆ టికెట్ లేదన్నాక తగ్గిందో లేదా ఎందుకు తగ్గిందో తెలియదు కానీ తగ్గింది, కొంచెం తగ్గింది. బట్ డ్యాన్సులు ఏం బాగాలే, దానికి టైం వస్తుంది.
ఇదంతా ఒక ఎత్తు అయితే కనుక ఎప్పుడు చూసినా పొత్తుల గురించి మాట్లాడే అంబటి రాంబాబు మాత్రం మా ఇన్ఛార్జీలు మా ఇష్టం, మేము ఎవరిని పెట్టుకుంటే మీకెందుకు అంటూ ఆయన చేస్తున్న వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలంటారు?
కరెక్ట్ అబ్బా, నీ ఇన్ఛార్జీలు నువ్వు పెట్టుకో, వద్దంది ఎవరు నిన్ను? నువ్వు నీ నీ నియోజకవర్గానికి అభివృద్ధి చేస్తే నిన్ను ఇన్ఛార్జి నుంచి మార్చాల్సిన అవసరం ఏముంది? పైవాడికి అవసరం ఉండదు కదా. నువ్వు ఆడ సరిగ్గా పని చేయలేదు కాబట్టి నీ ఇన్ఛార్జీలు మార్చుకుంటున్నావు, అక్కడ ఇక్కడ దొంగ ఓట్లు చేర్పించుకుంటున్నావు, ఓట్లు తీసేస్తున్నావు, ఉండోట్లు పీకేస్తున్నావు, లేని ఓట్లు చేర్పిస్తున్నావు. కానీ ఈసారి వన్ టైం ఎలక్షన్, మూడు రోజులు జరగదు, గుర్తుపెట్టుకో. మూడు రోజులు జరగదు, ఒకే ఒక్క రోజు ఎక్కడున్నా సరే. ఇంతకు ముందు అయితే తెలంగాణ నుంచి తెప్పించావు కదా సెటిలర్స్ని వాళ్ళని వాళ్ళని, ఇవాళ తెప్పించురా. నీ నియోజకవర్గంలో ఒక్క ఓటు దొంగ ఓటు తెప్పించు చూస్తా.
ముఖ్యంగా చూస్తే మరి అంబటి రాంబాబు మరి వీళ్ళు పొత్తులు పెట్టుకుంటే, ప్రతిపక్షాలు పొత్తులు పెట్టుకుంటే ఎందుకు దాని గురించి విమర్శనాత్మకంగా చాలా వల్గర్గా మాట్లాడటం ఎందుకు మాట్లాడుతున్నారు అంటారు?
వీడు పొత్తు పెట్టుకోలేదండి, బీజేపీతో పొత్తు పెట్టుకున్నాడు, కాంగ్రెస్తో పొత్తు పెట్టుకున్నాడు, అని వీడు పొత్తు పెట్టుకోలేదు. వీడు వీడు ఆడి నుంచి వచ్చిందండి, కాంగ్రెస్ నుంచి వచ్చిందే కదా ఈ పిలక. ఈ పిలక ఆడి నుంచి వచ్చింది, కాంగ్రెస్ నుంచి వచ్చిందే.
మరి గతంలో చూస్తేనేమో మా నాన్నని చంపింది రిలయన్స్ వాళ్ళు అంటూ, అలాగే కాంగ్రెస్ నా మీద తప్పుడు కేసులు పెట్టింది, కాంగ్రెస్ నా మీద తప్పుడు కేసులు పెట్టింది అంటూ ఒక పక్కన జగన్మోహన్ రెడ్డి విమర్శలు చేసిన సందర్భం చూసాం. మరి ఇవాళ అదే కాంగ్రెస్కి ఏపీ పిసిసి అధ్యక్షురాలుగా షర్మిల గారే వస్తున్నారు. మరి ఎలా చూడొచ్చు అంటారు ఈ పరిణామాలని?
మీ అందరికీ తెలుసు బాబాయిని చంపింది ఎవరు, తండ్రిని చంపింది ఎవరు, అంబానీకి కట్టబెట్టింది ఎవరు, పోర్ట్లు కట్టబెట్టింది ఎవరు, అందరికీ తెలుసు కదా. కానీ మూడు రాజధానులు అన్న ఒక్కసారి అన్న పునాది వేసావా? లేదుగా, ఎక్కడా వేయలేదు నువ్వు పునాది. పునాది వేయకుండా ఒక్కొక్క చోట ఇదిగో నేను ఇలా ఇలా పునాది వేసాను, ఇంత బిల్డింగ్ కట్టాను, ఇది టెంపరీ కట్టాడు, ఆ టెంపరీ ఎందుకు కూర్చుంటావు నువ్వు? నువ్వు పర్మనెంట్ కట్టుకోవచ్చు కదా, కట్టొద్దన్నారా నిన్ను?
అలాగే నా మీద తప్పుడు కేసులు పెట్టారు అంటూ గతంలో ఎన్నో విమర్శలు చేసిన జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు మరి సొంత చెల్లెలే అంటే రాజశేఖర్ రెడ్డి మీద కూడా కేసులు పెట్టారు అంటూ మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లెలే ఈ రోజు మరి షర్మిల షర్మిల పిసిసి అధ్యక్షురాలుగా వస్తుంది కదా, తదుపరి పరిణామాలు ఎలా ఉండబోతున్నాయి అంటారు?
ఏముండవు, మిలిజులి సర్కార్ ఏముండదు. ఏది కొన్ని సీట్లన్నా వస్తాయేమో కాంగ్రెస్ తరపు నుంచి, మనమన్నా కూర్చో ప్రతిపక్షంలో ఆలోచన తప్ప ప్రతిపక్షంలో కూర్చున్న సినిమా కూడా ఉండదేమో నాకు నా అభిప్రాయం.